హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే అగ్నివీర్కి సంబంధించిందో, సో అగ్నివీర్కి సంబంధించి నేను ఆల్రెడీ అఫీషియల్కి సంబంధించిన ట్విట్టర్ మెసేజ్ కూడా మీకు నేను పెట్టాను. తర్వాత అగ్నివీర్లో ఏమేమి చేంజెస్ అవుతున్నాయి ఆల్రెడీ ముందే అప్డేట్ మీకు ఇచ్చాను. సో ఈ నార్త్ సైడ్కి సంబంధించి న్యూస్ పేపర్లో ఆర్టికల్ అనేది రాశారు. దాని గురించి డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. ఖచ్చితంగా 100% అనేది అగ్నివీర్కి సంబంధించి ఈ అగ్నిపథ్ ఏదైతే పథకం ఉందో అది నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, సో వీటిలో అన్నింటినీ ఖచ్చితంగా ప్రతిదీ చేంజ్ చేయబోతున్నారు. ఏమేమి చేంజ్ చేస్తారు అనే దాని గురించి చూద్దాం. ఇక్కడ చూడండి, తయారీకి సంబంధించి నేను హిందీలో ఉండింది, దాన్ని నేను ఇంగ్లీష్లోకి మార్చిన, ట్రాన్స్లేట్ చేశాను. అగ్నిపథ్ పథకాన్ని మరింత మెరుగుపరిచేందుకు ప్రభుత్వం బ్లూ ప్రింట్ని సిద్ధం చేస్తుంది. అగ్నిమాపక సిబ్బంది నియామకంలో అనేక ప్రధాన మార్పులు ఉండవచ్చు అని చెప్పాడు. ఇక్కడ చూడండి, సైన్యం యొక్క అంతర్గత సర్వే సేవా వ్యవధిని పొడిగించాలని సూచించింది. నెక్స్ట్ వచ్చి 2022లో యువత కోసం మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. లోక్సభ ఎన్నికల్లో కూడా ప్రతిపక్ష పార్టీ నేతలు అగ్నిపథ్ పథకాన్ని ఎన్నికల అంశంగా మార్చుకున్నారు. నెక్స్ట్ వచ్చి మార్చుకున్నారు. ఇప్పుడు తన మూడో టర్మ్లో మోడీ ప్రభుత్వం 10 ప్రధాన మంత్రిత్వ శాఖల కార్యదర్శులను అగ్నిపథ్ పథకాన్ని సమీక్షించే పని అప్పగించింది. మరియు పథకాన్ని అమలు చేయడానికి మరింత ఆకర్షణీయమైన మరియు మరింత సమర్థవంతమైన మార్గదర్శకాలను సూచించాలని చెప్పబడుతుంది. నెక్స్ట్ వచ్చి అగ్నివీర్ పథకంలో కొన్ని నిబంధనలను మార్చాలని భారత సైన్యం తన కోరికను వ్యక్తం చేసినట్లు చెప్పబడింది. ఆర్మీ తన అంతర్గత సర్వేలో కొన్ని ముఖ్య అంశాలను వెల్లడించిందని చెప్పాను. అటువంటి పరిస్థితుల్లో ఈ సూచనలు అమలు చేయబడితే రాబోయే కాలంలో అగ్నివీర్ యోజనలో పెద్ద మార్పులు చూడవచ్చు. ఇందులో మార్పులు ఏమేమి మార్పులు కావచ్చు అనే దాని గురించి క్లారిటీగా చూస్తే మనము మెజారిటీగా వచ్చి ఇక్కడ చూడండి, ఆర్మీ 4 సంవత్సరాల మొదటి పాయింట్ వచ్చి ఆర్మీ 4 సంవత్సరాలు ముగిసిన తర్వాత అగ్నివీరుల యొక్క సంఖ్యను 60 నుంచి 70% పొడిగించాలని కోరుతుంది. ప్రస్తుతం అగ్నివీరులో 20%, 25% వాటా మాత్రమే ఉంటున్నారు. అందులో ఇప్పుడు ఏమంటే ఫస్ట్ మొదటి పాయింట్ ఏమంటే 60 నుంచి 70% అంటే 100లో 60 మంది లేక 70 మందిని, అంటే ఇప్పుడు 100% అనుకోండి, 100% ఒక 100 మందిని 100% అనుకోండి, అందులో 60 నుంచి 70% అంటే 100లో 60 మంది నుంచి 70 మంది వరకు అక్కడే అగ్నివీరులుగా, అక్కడే పర్మనెంట్ ఎంప్లాయీలుగా 15 సంవత్సరాలు ఏదైతే ఉందో 15 సంవత్సరాల సర్వీస్ ఏదైతే ఉందో ఆ విధంగా మిమ్మల్ని అక్కడే అట్లే పర్మనెంట్గా ఉంచే విధంగా చూస్తారంట. తర్వాత నెక్స్ట్ వచ్చి సెకండ్ పాయింట్కి సంబంధించి ఆర్మీ సర్వీస్ కాలాన్ని 4 ఏళ్ల నుంచి ఇక్కడ చూడండి 4 ఏళ్ల నుంచి 8 ఏళ్లకు పెంచాలని కూడా కోరుతుంది. ప్రస్తుతం 4 సంవత్సరాల అగ్నివీర్ రిక్రూట్మెంట్లో అధికారిక ప్రాథమిక శిక్షణ 9 నెలలు మాత్రమే ఉందన్నమాట. సో ఇప్పుడు ఏదైతే అగ్నివీర్కి సంబంధించి 4 సంవత్సరాల సర్వీస్ ఉంది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారంటే 8 సంవత్సరాలకు మారుస్తున్నారు. ఇప్పుడు మన 16 సంవత్సరాలు మామూలుగా అయితే పర్మనెంట్ స్టాఫ్కి సంబంధించి 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు సర్వీస్ చేస్తే మీరు రిటైర్డ్ అయిపోయి ఇంటికి వస్తే పెన్షన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటా వస్తుంది అనమాట. మన స్టేట్లో ఏదైనా మళ్ళీ వేరే జాబులకు ట్రై చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏమంటే అది ఏది లేకుండా చేయన్నారు. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంటే 8 సంవత్సరాలుగా మారుస్తున్నారు. ఇప్పుడు 100లో 100%లో ఇప్పుడు 60% 70% అక్కడే పెడతాడు. మిగతా 30%ని పంపించేస్తారు ఇంటికి. ఆ పంపించినప్పుడు వాళ్ళని అందరినీ 8 సంవత్సరాలు వాడు పెట్టుకుంటారు. ఆ 8 సంవత్సరాలు పెట్టుకున్న తర్వాత ఆ 30% పంపించేసి మిగతా వాళ్ళని 15-16 సంవత్సరాల వరకు వాళ్ళు పర్మనెంట్ వరకు మీరు రిటైర్డ్ అయ్యేంత వరకు మీ ఏజ్ రిటైర్డ్ అయ్యేంత వరకు మీరైతే ఉండొచ్చు అనమాట. సో ఆ 4 సంవత్సరాలని దాన్ని 8 సంవత్సరాలుగా మారుస్తున్నాడు. సో అందులో ఆ 60-70% ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు పర్మనెంట్గా 16 సంవత్సరాల వరకు ఉండొచ్చు. మిగిలిన 30% ఏదైతే 30-40 ఉన్నారో వాళ్ళైతే 8 సంవత్సరాలు సర్వీస్ చేసి మళ్ళీ ఇంటికైతే పంపించేస్తారు. అందులో అదే చెప్పినాడు. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ప్రస్తుతం అగ్నివీరులకు 17 నుంచి 21 సంవత్సరాల మధ్య ఉండాలి. Signals, air defence, engineers వంటి సాంకేతిక విభాగాల్లో రిక్రూట్మెంట్ కోసం వయో పరిమితిని 23 సంవత్సరాలకు పెంచాలని ఆర్మీ ప్రతిపాదిస్తుంది. సో ఈ ఖచ్చితంగా ఈ పాయింట్లు ఉన్నాయి చూడు. ఈ పాయింట్ ప్రతి ఒక్క పాయింట్ మీరు official update Indian army joinindianarmy.inలోనే మీకు ఖచ్చితంగా వస్తుంది, కావాలంటే మీరు చూడొచ్చు. సో ఏదైతే ఇప్పుడు ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి ఏదైతే ఏజ్ లిమిట్ ఉందో దాన్ని 23 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే పెంచబోతున్నారు. సో ఇంకోటి ఇంకా లాస్ట్ పాయింట్ ఏమని ఇచ్చారంటే ఇక్కడ చూడండి, శిక్షణ సమయంలో వైకల్యం పొందిన అగ్నిమాపక సిబ్బందికి ఎక్స్గ్రేషియా చెల్లించాలని సైన్యం కోరుతుంది. ఈ అగ్నిమాపక సిబ్బంది వారి సర్వీస్ పీరియడ్ ముగిసిన తర్వాత ఉద్యోగాలు ఎలా కనుగొనాలనే దానిపై మార్గనిర్దేశం చేసే ప్రొఫెషనల్ ఏజెన్సీ ఉండాలి అని చెప్పాడు. అంటే ఏమంటే ఇప్పుడు ఏదైతే ఈ ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి జీడీ కావచ్చు, ఆర్మీ జీడీ దేనికైనా సంబంధించి కావచ్చు, మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఎలాంటి అవకాశం కల్పించాలి. ఇప్పుడు చాలామంది ప్రైవేట్ కంపెనీలో కూడా అగ్నివీరులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అవకాశం ఇస్తాము జాబులకి అని చెప్పి, అలా కాకుండా గవర్నమెంట్ ఏదో ఒక దారి మీకు దారి చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారనుకోండి, నెక్స్ట్ మీకు అవకాశం వేరే ఆప్షను వేరే ఏం జాబ్ రాలేదనుకుంటే వీళ్ళే ఏదో ఒక అవకాశం చూపించేలాగా దాని యొక్క ప్రణాళికలను రూపొందిస్తున్నారంట. సో మెజారిటీగా ఈ 4-5 పాయింట్లు ఏదైతే ఉన్నాయో, మొదటి పాయింట్ 100 మందిలో 60 మంది నుంచి 70 మందిని అక్కడే పర్మనెంట్గా ఉంచేటట్టు మొదటి పాయింట్. రెండోది వచ్చి మీ యొక్క అగ్నివీరుకి సంబంధించి 4 సంవత్సరాల సర్వీస్ అయితే ఉందో దాన్ని 8 సంవత్సరాలుగా మార్చడం. సో ఆ 100 మందిలో 70 మంది అక్కడ పెట్టుకుంటే మిగతా 30 మంది 8 సంవత్సరాల వరకు ఉంటారు. ఆ 30 మందిని మళ్ళీ రిటర్న్ 8 సంవత్సరాల తర్వాత పంపించేస్తారు. మిగతా 70 మంది 15-16 సంవత్సరాల వరకు మీరు అక్కడే ఆర్మీలోనే ఉండొచ్చు. నెక్స్ట్ థర్డ్ పాయింట్కి సంబంధించి ఏదైతే ఏజ్ లిమిట్ సంబంధించి 17 నుంచి 21 సంవత్సరాల మధ్యలో ఉందో దాన్ని ఇప్పుడు మార్చేసారు. దాన్ని మార్చి ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి 23 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది 100% రాబోతుంది. తర్వాత మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత మీ అగ్నివీరుకి సంబంధించి 8 సంవత్సరాలు కంప్లీట్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఏం జాబ్ వెతుక్కోవాలో, దొరుకుతుందా దొరకదా అని భయపడాల్సిన పని లేకుండా గవర్నమెంట్ ఏదో ఒకటి ప్లానింగ్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఏదైతే సిఏపిఎఫ్కి సంబంధించి రిజర్వేషన్ ఇచ్చిందో ఆ విధంగా కొత్త కొత్త ప్రణాళికలు రూపించి కొత్త కొత్త అవకాశాలు అనేది కల్పించడం కోసం చేస్తున్నారు. మెజారిటీగా ఇవే. నెక్స్ట్ ఇందులో శాలరీ కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో జాయిన్ అవ్వగానే 21,000 సంథింగ్ జీతం అనేది తీసుకుంటున్నారు. వాటిని ఖచ్చితంగా మీరు శాలరీ పెరిగి ఖచ్చితంగా ఒక 30,000, 32, 32, 33 ఆ విధంగా తీసుకునే విధంగా అయితే చేస్తారు ఖచ్చితంగా. సో ఇది ఈ సంబంధించి యొక్క ఆర్టికల్కి సంబంధించి చేసిన న్యూస్ పేపర్లో. సో ఖచ్చితంగా ఇది టైమ్స్ నౌలో వేసినారు, తర్వాత ఎన్డీటీవీలో వేసినారు న్యూస్ ఛానల్స్లో. సో ఖచ్చితంగా 100కు 100% ఖచ్చితంగా మీకు ఒక 1 మంత్ లేదా 2 మంత్లోనే మీకు అప్డేట్ అనేది వస్తుంది ఖచ్చితంగా. సో నెక్స్ట్ ర్యాలీ నుంచి ఖచ్చితంగా మీకు ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఖచ్చితంగా పాటిస్తారు. సో ఎందుకు అనంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, అగ్నివీర్ని మీకు నేను వీడియో పెట్టాను, ఫాడ్ ఫాడ్కే కూడా మే డాల్ దుంగా అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పాడు. అంటే నేను ఈ యొక్క అగ్నివీర్కి సంబంధించి చించి చెత్తబుట్టలో పడేస్తాను అని చెప్పాడు. సో అలా నీకు బాగా కాంగ్రెస్ పాజిటివ్ థాట్ రావడం, బీజేపీ కొంచెం నెగిటివ్ అవ్వడం, కొంచెం సీట్లు తగ్గిపోవడం, కాంగ్రెస్ సీట్లు పెరగడం, ఇలా వాళ్ళకి అర్థమైనట్టుంది. సో అగ్నివీర్కి సంబంధించి ప్రాబ్లం ఉందని చెప్పి సో దాన్ని రెక్టిఫై చేయడం కోసం సో ఇలా దాన్ని ప్రణాళిక రూపొందిస్తున్నారు. సో దానివల్ల ఎలా జరిగితే మనకి ఎందుకు, రాజకీయాల గురించి మనకు అనవసరం, కానీ మనకు బెనిఫిట్ జరిగితే చాలు. సో అందువల్లనే సో ఖచ్చితంగా మీకు 100% మార్పులు చేర్పులు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ పాయింట్లు ఏదైతే చెప్పినానో ఖచ్చితంగా ఇవి 100% జరుగుతాయి ఖచ్చితంగా. వెరీ సూన్ దీనికి సంబంధించి మీరు అప్డేట్ అనేది వింటారు. సో ఇది దీనికి సంబంధించి. సో ఏం తేడా ఏముండదు. ఇప్పుడు జీడీ సంబంధించి ఇప్పుడు ఈ విధంగా చేంజ్ చేశారంటే సో అప్పుడు ఏదైనా ఒకటే లాగా ఉంటుంది. కొంచెం శాలరీలు కూడా బెటర్ పెంచితే ఇంకా బెటరు. సో ఎందుకంటే కొంచెం బెనిఫిట్ అనేది దొరుకుతుంది. సో ఇది వీడియో. సో మళ్ళీ అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి వీడియో అనేది చేస్తాను. Thank you so much. జై హింద్.